మందారం మొక్కలలో అఫిడ్స్, పేనుబంక, మిల్లీబగ్స్ పోవడానికి రీసెంట్ డేస్లో వచ్చేసి మనము కుంకుడుకాయ రసంతో ప్రిపేర్ చేసిన పెస్టిసైడ్ అనేది ఇవ్వడం జరిగింది. సో దాని తర్వాత ఒక అవి ఇచ్చిన ఒక త్రీ డేస్ తర్వాత మట్టి భాగంలో ఎటువంటి ఫంగస్, పెస్టిసైడ్, పురుగులు, చీమలు అటువంటివి ఏమి యాడ్ అవ్వకుండా ఉండడానికి ఈరోజు ఒక మంచి ఫెర్టిలైజర్ పెస్టిసైడ్కి రిలేటెడ్ అందించడం జరుగుతుంది. సో రెండు విధాలుగా మన మొక్క టోటల్గా కుంకుడుకాయ రసంతో షవర్ ప్రాసెస్ అయితే చేసేసుకున్నాము. కొద్ది పర్సంటేజ్లో మట్టి భాగంలో కూడా అందించడం జరిగింది. సో దాని తర్వాత మట్టి భాగానికి చాలా ఇంప్రూవ్మెంట్ కావాలి పెస్ట్కి సంబంధించి. పెస్టిసైడ్ అందించేసినట్లయితే ఎటువంటి పెస్ట్ ఆ మట్టి భాగంలో జాయిన్ అవ్వకుండా ఉంటుంది. అండ్ ఎస్పెషల్లీ ఈ సీజన్లో అయితే కంపల్సరీగా ఇచ్చేసేయాలి. అందుకనేసి two or four days, so ఈ డేస్ మధ్యలో మనము ఈ పెస్టిసైడ్ని అందించేసినట్లయితే మన పూల మొక్కలకి ఈ చలికాలానికి సంబంధించి అండ్ మిడిల్ మిడిల్లో వర్షాలు పడుతున్నప్పుడు వాటికి సంబంధించి ఎటువంటి పెస్ట్ అటాకింగ్ అనేది జరగదు. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో అటువంటి పెస్టిసైడ్ని ఎలా ప్రిపేర్ చేయాలి, ఏ విధంగా ఇవ్వాలి, టోటల్ ప్రాసెస్ చూసుకుందాము. సో దానికన్నా ముందు మీరు కూడా ఒక పని చేయాలి కదా, సో వీడియోని స్కిప్ చేయకుండా చూడాలి. అదేవిధంగా వీడియోని చూసినప్పుడు లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో మీరు వీడియోస్ని స్కిప్ చేయకుండా చూసినప్పుడు మాత్రమే మీకు వాటి యొక్క రిజల్ట్స్ అనేవి అర్థమవుతాయి అండ్ ఇచ్చే విధానం కూడా అర్థమవుతుంది, సరేనా? సో ప్రెజెంట్ అయితే టోటల్ టోటల్ టోటల్గా షవర్ ప్రాసెస్ అనేది చేసేసాను మొక్కలకి. కుంకుడుకాయ రసం తర్వాత త్రీ డేస్ త్రీ డేస్ తర్వాత పూర్తి షవర్ ప్రాసెస్ అయితే అయిపోయింది. దాని తర్వాత మట్టి భాగానికి సంబంధించి పెస్టిసైడ్ అనేది అందించడం జరుగుతుంది. అండ్ రీసెంట్ డేస్లో చాలామంది చీమలు పడుతున్నాయి, చీమలు తినేస్తున్నాయి, ఎక్కువ కీటకాలు వస్తున్నాయి, ఎక్కువ పురుగులు వస్తున్నాయి, అఫిడ్స్, మిల్లీ బాక్స్ ఇలా చాలా చాలా విధాలుగా చాలా చాలా రకాలుగా వస్తున్నాయి అనేసి చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. సో వాళ్ళందరూ కూడా వన్స్ ఆ కుంకుడుకాయ రసం షవర్ ప్రాసెస్ చేసిన వీడియో అనేది విజిట్ చేసి చూడండి. దాని తర్వాత ఈ వీడియోలో ఉన్న పెస్టిసైడ్ని అందించండి. బెనిఫిట్స్ అండ్ రిజల్ట్ అద్భుతంగా ఉండడం జరుగుతాయి, సరేనా? సో ఇప్పుడు ఆ పెస్టిసైడ్ ఎలా ప్రిపేర్ చేయాలి అనేది చెప్తాను రండి. పెస్టిసైడ్ ఇది ఫ్రెండ్స్, వేపాకు, ఓన్లీ వేపాకు. మీరు ఎప్పుడు కూడా పెస్టిసైడ్ తయారు చేసేటప్పుడు కానివ్వండి, మొక్కలకి ఇచ్చేటప్పుడు కానివ్వండి, సోప్ యొక్క వాటర్ అలాంటివి యూజ్ చేయొద్దు. And liquids, dish wash liquids చాలామంది అదంతా యూజ్ చేస్తూ ఉంటారు. సో వాటికన్నా మనం ఇలా ఆర్గానిక్గా ప్రిపేర్ చేస్తే చాలా మంచి బెనిఫిట్స్ అనేవి ఉండడం జరుగుతాయి. మన పూల మొక్కలకి ఎటువంటి హాని అనేది జరగదు. వన్స్ కుంకుడు రసం తర్వాత ఇది వచ్చేసి వేపాకులు గుప్పెడు తీసేసుకొని ఇలా పేస్ట్లా ప్రిపేర్ చేయండి, సరేనా? సో ఇలా పేస్ట్లా ప్రిపేర్ చేసేసుకొని నెక్స్ట్ వచ్చేసి జస్ట్ ఐదు లీటర్ల వాటర్, ఘాటునెస్ ఎక్కువ కోసం నేను ఐదు లీటర్ల వాటర్ని మాత్రమే తీసేసుకున్నాను. అంటే మన పూల మొక్కలకి సంబంధించి ఈ ఘాటునెస్ చాలా రోజుల వరకు ఉండాలి. వన్స్ మనం ఇచ్చామంటే మినిమం టు మినిమం ఒక ఫోర్ మంత్స్ ఆ గ్యాప్ వరకు కూడా మనకి పెస్ట్ అటాకింగ్ అనేది ఉండదు. మిడిల్లో మనము కొన్ని రకాల పెస్ట్కి రిలేటెడ్ కూడా కషాయాలు అందించడం జరుగుతుంది. సో ఇవన్నీ కలగలుపుకొని ఎటువంటి ప్రాబ్లం లేకుండా మొక్క ఎదగడం జరుగుతుంది. సో ఆ ప్రాసెస్లో దీనిని మనము ఐదు లీటర్ల వాటర్లో యాడ్ చేసేసుకుంటున్నాము. పూర్తిగా యాడ్ చేయండి, కొద్ది పర్సంటేజ్లో ఇవ్వండి. అండ్ ఇప్పుడు ప్రజెంట్ మనం షవర్ ప్రాసెస్ చేసాము. సో అందుకనేసి కొద్ది కొద్ది పర్సంటేజ్లో ఆల్రెడీ షవర్ ప్రాసెస్ చేసినప్పుడు మట్టి భాగం తడవడం జరుగుతుంది. సో దీనిని కొంచెం యాడ్ చేసి ఇచ్చేసినట్లయితే కవరప్ అవుతుంది. ఇది మనం ఎక్కువగా మట్టి భాగంలో అందించేసుకున్నట్లయితే సో ఓవర్గా ఉండడం జరుగుతుంది. సో ఆ ప్రాసెస్లో కాకుండా కొద్ది కొద్ది పర్సంటేజ్లో దీన్ని మన పూల మొక్కలన్నిటికీ కూడా అందించేసుకుందాము. ఇంకొక విషయం, మందారం మొక్కలకనికే కాదండి, చాలా వీడియోస్లో మీతో షేర్ చేస్తున్నాను. నేను చూపించే ప్రతి ఒక్క ఆర్గానిక్ ఫర్టిలైజర్ అండ్ కషాయాలు, పెస్టిసైడ్స్ ప్రతిదీ కూడా ఇండోర్ ప్లాంట్స్ నుంచి పెద్ద పెద్ద ప్లాంట్స్ వరకు కూడా ఇచ్చేసేయచ్చు. వీటిలో ఏ రకం ప్లాంట్స్కైనా కానివ్వండి, ఇది చాలా మంచిగా వర్క్ అవుతుంది. ఇందులో మనం హెవీ ఫీడింగ్ చేయట్లేదు అండ్ హెవీ న్యూట్రిషన్స్ అనేవి అందించడం లేదు. సమపాలలో అందిస్తున్నాం కాబట్టి అన్నిటికీ కూడా ఇది చాలా మంచిగా వర్క్ అవుతుంది. సో ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసేసుకున్న మిశ్రమం మొత్తాన్ని కూడా ఒక్కసారి కలిపేసుకుందాము. ఘాటు చూడండి, ఆ చేదునెస్ యొక్క ఘాటు మనమే తీసుకోలేకపోతున్నాము. ఇంకా పురుగులు అనేవి ఎప్పటికీ తీసుకోవు. అందుకనే మన పూల మొక్కలు అనేవి చాలా చాలా హెల్తీగా ఉండడం జరుగుతున్నాయండి. సో మన బొప్పాయి మొక్క ప్రస్తుతానికైతే చాలా మంచిగా గ్రోత్ అవుతుంది.
సో ఇక్కడ ఇచ్చేస్తున్నాను. ఇందులో కిచెన్ వేస్టేజ్ కూడా ఉంది చూసారా. సో ఈ కిచెన్ వేస్టేజెస్ వేసేటప్పుడు షార్ట్ చే తీసాను, మేబీ దీనికి ముందు పోస్ట్ చేస్తాను, ఈ వీడియో తర్వాత పోస్ట్ చేస్తాను అనేది ఐడియా లేదు, ఆల్రెడీ చేస్తున్నాను అనుకుంటున్నాను దీన్ని. ఇలా మనం కొంచెం ఇచ్చినప్పుడు మన మొక్క యొక్క మట్టి భాగం ఆల్రెడీ షవర్ ప్రాసెస్తో తడుస్తుంది కాబట్టి పూర్తిగా తీసేసుకోవడం జరుగుతుంది. చూసారా, ఇంత పర్సంటేజ్ కంపల్సరీ ఇచ్చేసేయాలండి. మనం కుంకుడుకాయ రసం షవర్ ప్రాసెస్ చేసిన తర్వాత కంపల్సరీ దీనిని అందించేసేయండి. ఎప్పటికీ కూడా మీకు పురుగులు అనేవి అటాక్ అవ్వవు, కీటకాలు కూడా అటాక్ అవ్వవు. సరేనా? చిలుకలు చూడండి. సో ఇలాగా మనము అన్ని మొక్కలకి కొద్ది కొద్ది పర్సంటేజ్లో ఇచ్చేసుకుందాము. జస్ట్ ఈ ఫైవ్ లీటర్స్ ఆఫ్ వాటర్ అన్ని మొక్కలకి వచ్చేస్తుందండి. సో ఈ విధంగా రావాలనే, ఈ విధంగా ఘాటునెస్ ఇవ్వాలనే మనం షవర్ ప్రాసెస్ ఎస్పెషల్లీ చేసుకోవడం జరిగింది. మీరు తప్పకుండా ఫాలో అయినట్లయితే ఈ వేస్ అన్నీ కూడా మీరు ఎలాగైతే మన వీడియోస్లో పూల మొక్కల్ని చూస్తున్నారో మీ ఇంట్లో కూడా పూల మొక్కలు అలానే ఉండడం జరుగుతాయి. సో అన్ని మొక్కలకైతే ఈ పెస్టిసైడ్ అనేది మట్టి భాగంలో అందించేశానండి. సో మనకి ఇంకా ఈ సీజన్ అంతా కూడా ఎటువంటి పెస్ట్ అటాకింగ్ లేకుండా మొక్కలు అనేవి హెల్దీగా రావడం జరుగుతుంది. మీకు కూడా పూల మొక్కలకి సంబంధించి ఏ రకం పెస్ట్ అయినా కానివ్వండి, పురుగులు, చీమలు, ఆ నల్ల చీమలు, తెల్ల సారీ ఎర్ర చీమలు అవన్నీ ఏమున్నా కానివ్వండి, మీరు వన్స్ ఈ రెండిటిని ఒక త్రీ డేస్ లేదా ఫోర్ డేస్ మీకు కొంచెం న్యూగా చేస్తున్నారు అనుకున్న వాళ్ళైతే వారం తర్వాత గ్యాప్ తీసేసుకొని వీటన్నిటినీ కూడా యూటిలైజ్ చేయండి. మీకు మొక్కలు ఎటువంటి ప్రాబ్లం లేకుండా హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. సో హెల్దీగా గ్రోత్ అయింది అంటే మన పూల మొక్క బుషీనెస్ని ఎక్కువ పుంజుకుంటుంది. బుషీనెస్ ఎక్కువ అయితే మొగ్గలు ఎక్కువ ఉంటాయి. సో దాని తర్వాత ఫ్లేవరింగ్ ఆటోమేటిక్గా పెద్ద సైజులో ఉండడం జరుగుతుంది. సరేనా? సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి.
ఫ్లేవర్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాకుతో తప్పకుండా షేర్ చేయండి, సరేనా? సో వాటికి సంబంధించి అన్ని వీడియోస్ మన ఛానల్లో అందుబాటులో ఉండడం జరుగుతాయి. మళ్ళీ కలుద్దాం.